వాక్యములు మొదటి అధ్యాయము జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి అయి దుఃఖాక్రాంతమాయను అది విధవరాలి వంటిదాయను జనులలో ఘనతకెక్కినది సంస్థానములలో రాచికుమార్తె అయినది ఎట్లు పన్ను రాత్రి రాత్రియందు అది బహుగా ఏడ్చుచున్నది కన్నీరు దాని చెంపల మీద కారుచున్నది దాని విటకాండ్రందరిలో దాని నోదార్చువాడొకటనూ లేడు దాని చెలికాండ్రందరూ దాని మోసపుచ్చిరి వారు దానికి శత్రువులైరి యూదా బాధనుంది దాసురాలై చెరలోనికి పోయి ఉన్నది అన్ని జనులలో నివసించుచున్నది విశ్రాంతి నొందకపోయేను దాని తరుమువారందరూ ఇరుకుచోట్ల దాని కొందరు నియామక కూటములకు ఎవరినూ రారు గనుక సియోను మార్గములు ప్రలాపించుచున్నవి పట్టణపు గుమ్మములన్నీయు పాడైపోయెను యాజకులు నిట్టూర్పు విడుచుచున్నారు దాని కన్యకులు దుఃఖాక్రాంతులైరి అదియు వ్యాకుల భరితురాలాయను దాని విరోధులు అధికారులైరి దాని శత్రువులు వర్ధిల్లుచున్నారు దాని అతిక్రమము విస్తారమని విహోవా దానిని శ్రమపరచుచున్నాడు విరోధులు దాని పసిపిల్లలను చెరపట్టుకుని పోయిరి సియోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను దాని అధిపతులు మేతలేని దుప్పుల వలె ఉన్నారు వారు బలహీనులై తరుమువారి ఎదుట నిలువలేక పారిపోయిరి ఇరుషులేము పూర్వకాలమున తనకు కలిగిన శ్రేయస్సునంతటినీ జ్ఞాపకము చేసుకొనుచున్నది దానికి కలిగిన శ్రమానుభవ కాలమునందు సంచార దినములయందు సహాయము చేయువారెవరినూ లేక దాని జనము శత్రువు చేతిలో పడినప్పుడు విరోధులు దాని చూచి విశ్రాంతి దినములను బట్టి దాని నపహాస్యము చేసిరి యరుషులేము ఘోరమైన పాపము చేసెను అందుచేతను అది అపవిత్రురాలాయెను దాని గణపరిచిన వారందరూ దాని మానమును చూచి దాని తృణీకరించుదురు అది నిట్టూర్పు విడుచుచూ వెనుకకు తిరుగుచున్నది దాని అపవిత్రత దాని చెంగుల మీదనున్నది దాని కడవరి స్థితిని అది జ్ఞాపకం చేసుకొనక ఇండెను అది ఎంతో వింతగా హీనదశ చెందినది దాని నాదరించువాడొకటనూ లేకపోయెను ఇహోవా శత్రువులు అతిశీయులుట చేత నాకు కలిగిన శ్రమను దృష్టించుము దాని మనోహరమైన వస్తువులన్నీయు శత్రువుల చేతిలో చిక్కెను నీ సమాజంలో ప్రవేశింపకూడదని ఎవరిని గూర్చి ఆజ్ఞాపించితివో ఆ జనముల వారు దాని పరిశుద్ధ స్థలమున ప్రవేశించి ఉండుట అది ఉన్నది దాని కాపురస్తులందరూ నిట్టూర్పు విడుచుతూ ఆహారము వెదుకుదురు తమ ప్రాణ సంరక్షణ కొరకు తమ మనోహరమైన వస్తువులనిచ్చి ఆహారము కొందురు యహోవా నేను నీచుడ నైతిని దృష్టించి చూడుము త్రోవను నడుచువారలారా ఇలాగ జరుగుట చూడగా మీకు చింతలేదా విహోవా తన ప్రచండ కోప దినమున నాకు కలగజేసిన శ్రమ వంటి శ్రమ మరి ఎవరికైనానూ కలిగినదో లేదో మీరు నిదానించి చూడుడి నుండి ఆయన నా ఎముకల మీదికి అగ్ని ప్రయోగించి ఉన్నాడు అది ఎడతెగక వాటిని కాల్చుతున్నది నా పాదములను చిక్కుపరుచుటకై వలనొగ్గియున్నాడు నన్ను వెనుకకు త్రిప్పియున్నాడు ఆయన నన్ను పాడు చేసి దినమెల్ల నన్ను సొమ్మసిల్ల చేసియున్నాడు కాడి కట్టినట్లుగా తానే నా అపరాధములను నాకు కట్టియున్నాడు అవి పైన వేయబడినవై నా మెడమీదికెక్కెను నా బలమును ఆయన బలహీనతగా చేసియున్నాడు ప్రభువు శత్రువుల చేతికి నన్ను అప్పగించియున్నాడు నేను వారి ఎదుట లేవలేకపోతిని నేను చూచుచుండగా ప్రభువు నా బలార్జ్యులనందరినీ కొట్టివేశను నా యవ్వనులను అణగద్రొక్కవలెనని ఆయన నా మీద నియామక కూటము కూడను చాటించెను యహోవా కన్యకయైన యోధా కుమారిని ద్రాక్షగానుగలో వేసి త్రొక్కియున్నాడు వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను నా కంట నీరు ఒలుకుచున్నది నా ప్రాణము తెప్పరెల్ల చేసి నన్ను ఓదార్చవలసిన వారు నాకు దూరస్తులైరి శత్రువులు ప్రబలియున్నారు నా పిల్లలు నాశనమైపోయిరి ఆదరించువాడు లేక సియోను చేతులు చాపుచున్నది యుహోవా యాకోబునకు చుట్టునున్న వారిని విరోధులయ్యుండా నియమించియున్నాడు ఇరుషులేము వారికి హేయమైనదాయను యుహోవా న్యాయస్థుడు నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి సకల జనములారా చిత్తగించి ఆలకించుడి నా శ్రమ చూడుడి నా కన్యకులను నా యవనులను చెరలోనికి పోయి ఉన్నారు నా విటుకాండ్రను నేను పిలువనంపగా వారు నన్ను మోసపుచ్చిరి నా యాజకులను నా పెద్దలను ప్రాణ సంరక్షణకై ఆహారము వెదకపోయి పట్టణములో ప్రాణము విడిచిన వారైరి యహోవా దృష్టించుము నాకు ఇబ్బంది కలిగెను నా అంతరంగము క్షోభిల్లుచున్నది నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె లోలోపల కొట్టుకొనుచున్నది వీధులలో ఖడ్గము జన నష్టము చేయుచున్నది ఇండ్లలో నానా మరణకర వ్యాధులున్నవి నేను నిట్టూర్పు విడుచుట విని నన్న ఆదరించువాడొకడునూ లేడాయను నీవు నాకు ఆపద వన్న వార్త నా విరోధులందరూ విని సంతోషించున్నారు నీవు చాటించిన దినమును నీవు రప్పించుదువు అప్పుడు వారు నన్ను పోలియుండెదరు వారు చేసిన దుష్కార్యములన్నీ నీ సన్నిధి నుండును నేను బహుగా నిటూర్పులు విడుచుచున్నాను నా మనస్సు కృంగిపోయెను నేను చేసిన అపరాధములన్నిటిని బట్టి నీవు నాకు చేసినట్లు వారికి చేయుము